Are package ఇవ్వకుండా ఉండడానికి ఈ ప్రాజెక్టుని ఎలా కూనీ చేస్తున్నారు? వీళ్ళ జీవితాలే మీరు బొగ్గు చేయటం లేదు. ఆంధ్ర రాష్ట్రంలో ముప్పై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టుని కూనీ చేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూడా మోసం చేస్తున్నారు. ఇంతకంటే వివరంగా ఎలా చెప్పాలో నాకు తెలియదు. దయచేసి ఇప్పటికైనా పోలవరం ప్రాజెక్టును యథావిధిగా చేయండి. బీజేపీ చేస్తున్న కుట్రలలో chandrababu గారు, pawankalyan గారు సపోర్ట్ ఇస్తున్నారు. మీరు కూడా భాగం కాకండి. చేతులు జోడించి అడుగుతున్నాం, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు న్యాయం చేయండి. This is not right. Andhra రాష్ట్ర ప్రజలు మీకు ఓట్లేస్తే మీరు గెలవడమే కాదు, బీజేపీ ప్రభుత్వాన్ని కూడా మీరు నిలబెడుతున్నారు. అలాంటప్పుడు బీజేపీ మనకు స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు, ఒక్క వాగ్దానం నిలబెట్టుకోలేదు. కనీసం ఇదన్నా పోలవరం ప్రాజెక్ట్ అయినా యథావిధిగా ఫుల్ స్టోరేజ్ కెపాసిటీలో కట్టాల్సిన బాధ్యత బీజేపీకి ఉంది. మీరు కాంప్రమైజ్ అవ్వద్దని మళ్ళీ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మళ్ళీ చెప్తున్నాం, ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే రాష్ట్ర ప్రజలకు అందరినీ కూడా గమనించండి. ఈరోజు ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే పరమే పోలవరం గురించి మాట్లాడుతుంది. ఒక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ప్రత్యేక హోదా వస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుంది. ముఖ్య ఉద్దేశం అన్నీ నెరవే. మళ్ళీ చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ వీటన్నిటికీ కట్టుబడి ఉంది. Telugu Desam party, Janasena party, B J P meters full కెపాసిటీలో పోలవరం ప్రాజెక్టు రన్ అవుతుంది అన్న అష్యూరెన్స్ ఇచ్చేంత వరకు కాంగ్రెస్ పార్టీ పోలవరం మీద ఉద్యమం చేస్తుంది. స్పెషల్ స్టేటస్ మీద కాంప్రమైజ్ అవ్వటం లేదు, పోలవరం ప్రాజెక్టు మీద కాంప్రమైజ్ అవ్వటం లేదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తే కాంగ్రెస్ పార్టీకి ముఖ్యం. Thank you.
Six months లోపల మొత్తం ఇస్తాను కూడా కౌంటర్ వేశారు. సిక్స్ మంత్స్ లోపల are and are
Andhra రాష్ట్రానికి సంబంధించి ఎంతమంది ఎంపీలు ఉన్నారు? ఎవరి రాష్ట్రం ప్రయారిటీస్ వాళ్ళకు ఉంటాయి కదా. మరి మన రాష్ట్ర ఎంపీలు ఏం చేస్తున్నారని అడుగుతున్నాం మేము. టీడీపీ అవునండి, కానీ వాళ్ళు మన రాష్ట్రానికి చెందిన వాళ్ళ, వాళ్ళ రాష్ట్రంలో సమస్యలు ఉండవా? మరి వాళ్ళ రాష్ట్ర సమస్యలు వాళ్ళు మాట్లాడుకోవాలి కదా. మరి మన రాష్ట్రంలో ఎంపీలు ఉన్నారు కదా, మరి పోలవరం వీళ్ళ సమస్య కాదా? మరి వీళ్ళు ఎందుకు మాట్లాడటం లేదు? నోరు పడిపోయిందా? దమ్ము లేదా?
పోలవరం స్టార్ట్ చేసినప్పటి నుంచి మొదటి నుంచి కూడా ఫార్టీ వన్ మీటర్స్ అనేది ప్రస్తావన లేదు అసలు. లాస్ట్ గవర్నమెంట్ అంటే జగన్ గవర్నమెంట్ అంటే first time four forty one తగ్గిస్తూ ఈ ప్రపోజల్
అదే చెప్తున్నాం, బీజేపీ కుట్రలో భాగమైన వాళ్ళల్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు, chandrababu గారు కూడా ఉన్నారు.
ఫస్ట్ ప్రపోజల్ స్టేట్ గవర్నమెంట్
ఫస్ట్ అయితే ఏం, సెకండ్ అయితేనేమమ్మా, వీళ్ళు ఇక్కడే ఉన్నారు కదా ఎంపీలంతా, తెలుగుదేశం ఎంపీలు వీళ్ళే కదా సపోర్ట్ చేసేది అక్కడ బీజేపీకి. మరి వీళ్ళ తెలివి ఎక్కడ పోయింది? బడ్జెట్లో ఇది ప్రవేశపెడుతుంటే ఇది ఫార్టీ వన్ మీటర్స్కి ఎట్లా అవుతుంది అని ఒక్కడు కూడా ఎందుకు నిల నిలదీయలేదని అడుగుతున్నాం.
అప్పుడు చ- పంపించడం వల్లనే అది కంటిన్యూ అవుతూ వస్తుంది.
అవును, ఇప్పుడు ఎందుకు కరెక్ట్ చేయటం లేదు? మరి ఇప్పుడు కరెక్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది కదా. ఫార్టీ వన్ మీటర్స్కి వాళ్ళు కుదిస్తున్నారు అంటే మనం సరే అందామా? మనం సరే అంటే మనం ఎన్ని లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తున్నాం?
ఫస్ట్
రాజశేఖర రెడ్డి గారు తలంచింది ముప్పై లక్షల ఎకరాలకు నీళ్ళు వస్తుంది. ఇప్పుడు chandrababu గారికి దమ్ముంటే చెప్పండి, ఎన్ని లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తారు మీరు? Forty five metres minimum storage కెపాసిటీలోనే ఈ ప్రాజెక్టు నడిపితే ఎన్ని లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వబోతున్నారు? ఎన్ని మెగావాట్ల ప్రాజెక్టు కట్టబోతున్నారు? ఎక్కడెక్కడ నీళ్ళు ఇవ్వబోతున్నారు? స్టెబిలైజేషన్ ఎక్కడెక్కడ చేయబోతున్నారు? మ్యాప్ మీద మొత్తం పెట్టండి, శ్వేతపత్రం రిలీజ్ చేయండి అని అడుగుతున్నాం.
లాస్ట్ గవర్నమెంట్ ఆ ప్రపోజల్ పెట్టకపోయింటే ఆ సమస్య వచ్చింది కాదు కదా.
ప్రపోజల్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఫేజ్ వన్ అన్నారు, ఫేజ్ టూ అన్నారు. అదే చెప్తున్నాం. అందరూ చాలా తెలివిగా తప్పించుకుంటున్నారు. ఇప్పుడు లోకేష్ గారు కూడా అదే చెప్తున్నారు, మేం ప్రాజెక్ట్ హైట్ను కుదించటం లేదు అని. తెలివంతా మీకే ఉంది. ప్రాజెక్ట్ హైట్ కుదిస్తున్నారని మేము కూడా అంటం లేదు. ప్రాజెక్ట్లో ఎంత మినిమం స్టోరేజ్ కెపాసిటీలో నడపబోతున్నారా, మాక్సిమం స్టోరేజ్ కెపాసిటీలో నడపబోతున్నారా అన్నదే ప్రశ్న. అక్కడ ఓ ధవళేశ్వరం అవుతుంది, లేకపోతే ఒక బ్యారేజ్ అవుతుంది. పోలవరం ప్రాజెక్టు కానే కాదది. ఇది full storage capacity forty five మీటర్స్లో నడవాలి, అప్పుడే దీనికి శాంక్టిటీ ఉంది.
మేడం, మొన్న రివ్యూ చేసినప్పుడు కూడా సీఎం గారు నలభై ఐదు పాయింట్ ఏడు రెండు అడుగుల ఎత్తుకు సంబంధించిన విషయంలోనే పునరావాస పరిహారం కూడా చెల్లించాల్సి ఉంటుందని ఆయన మొన్న మాట్లాడారు.
మరి ఇక్కడ ఎందుకు మాట్లాడటం లేదు? పోనీ ఇప్పుడు ఈ రోజు మేము ప్రెస్ మీట్ పెట్టాము, రేపు ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి ఈ క్లారిఫికేషన్ ఇవ్వాలి. మేము ఫార్టీ ఫైవ్ మీటర్స్లోనే ఈ ప్రాజెక్టును రన్ చేయబోతున్నాము. ఈ లక్ష, నెక్స్ట్ స్లైడ్, ఆ ఎనభై ఐదు వేల కుట్టండి
మన అసెంబ్లీలో కూడా చెప్పేసారు గవర్నమెంట్
చెప్పమని చెప్పండి. రాదు, లేదు మా క్లారిటీ రాలేదు.
అసెంబ్లీలో చెప్పారు, ఇరిగేషన్ మినిస్టర్ చెప్పారు ఫార్టీ ఫైవ్ మీటర్స్.
ప్లే చేయండి, ప్లే చేయండి. ఫార్టీ ఫైవ్ మీటర్స్లో